పెడన నియోజకవర్గం బంటుమిల్లిలో తమ స్థలం తమకే కావాలనంటూ వేరే వారికి కేటాయించొద్దు అంటూ కోరుతూ వినూత్న రీతిలో నిరసన తెలిపిన కుటుంబ సభ్యులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లిలో తమ స్థలం తమకే కావాలంటూ పెట్రోల్ మరియు పురుగుల మందు డబ్బాలతో నిరసన తెలుపుతున్న బేబీ సరోజిని కుటుంబం. బంటుమిల్లిలో 1986 సంవత్సరంలో రిజిస్ట్రేషన్ అయిన 13 సెంట్ల భూమిని వైఎస్ఆర్ ఇళ్ల స్థలాలకు ఇవ్వాలంటూ వీఆర్ఓ ఒత్తిడి తేవడంతో ఆత్మహత్యే శరణ్యమని బాధిత కుటుంబం పెట్రోలు పురుగుల మందు డబ్బాలతో నిరసన తెలియజేస్తున్న వైనం.
వీరవరపు, మాది కృష్ణా జిల్లా బంటుమిల్లి మండలం అండి. మేము కూలీనాలు కష్టపడుకుని బతుకుతున్నామండి. మేము ఇళ్లల్లో పనులు చేసుకుంటాము. మా స్థలం లాక్కోవాలని చూస్తున్నారు బాగా. గవర్నమెంట్ నుంచి వచ్చి ఇది గవర్నమెంట్ స్థలం అని చెప్తున్నారండి. మా కట్నాల కింద ఇచ్చిందండి మా అమ్మగారిది ఇది. మా కట్నాల కింద ఇచ్చింది, మీ కట్నం కాదు ఇది. మా తాగుమోతోళ్ళండి మొగుళ్ళు ఇద్దరు కూడా. మా చెల్లికి అయినా నాకైనా సరే భర్త కూడా వదిలేశాడండి మా చెల్లికి. మరి ఇస్తే ఎక్కడ తాగేసి అమ్మేసుకుంటారని మా అమ్మగారు ఇవ్వలేదండి మాకు. మా అమ్మగారి కిందే ఉండిపోయింది. అది ఇప్పుడు ఇద్దామనుకునేదాడికి ఈ స్థలం మీద అలా పడిపోయారండి. ఇది రిజిస్ట్రేషన్ భూమి అండి. రిజిస్ట్రేషన్ భూమి అయితే రిజిస్ట్రేషన్ కాదు ఇది, రిజిస్ట్రేషన్ అంతకుముందు అయ్యింది, ఇప్పుడు రిజిస్ట్రేషన్ అవ్వదని అంటున్నారండి. అడ్డగోలుగా వచ్చేస్తున్నారండి. ఫోన్లు చేసి బెదిరింపులు ఎక్కువైపోయినాయండి. చచ్చిపోతామన్నా సరే కొక్కులేనికి అడ్డం పడిపోయామండి. అడ్డం పడిపోతే సైలెంట్గా వెళ్ళిపోయాడండి. తర్వాత ఫోన్లు చేసి అడ్డమైన మాటలు, అడ్డమైన తిట్లు అండి మమ్మల్ని. ఈ చచ్చిపోతామన్నా సరే చచ్చిపోయినా మీ శవాల మించి అయినా సరే మేము లాక్కెళ్ళిపోతాం అంటున్నారండి. మహేష్ గారండి.
మహేషు, ఈఆర్ఓ, ఎంఆర్ఓ ముగ్గురు.
బాగా బెదిరింపు ఎక్కువైపోయిందండి మా మీద. మేము కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా బంటుమిల్లి మండలం. మాది మాకుండాది 13 సెంట్లు.
పేరు చెప్పు.
13 సెంట్ల కోసం మేము కొనుక్కున్నాం. అది ఇటుకరాయి చేసుకుంటాకి. ఆ ఇటుకరాయి చేసాం. ఇప్పుడు దాకా 40 సంవత్సరాల మటు ఇటుకరాయి చేసామండి. ఇప్పుడు ఆ ఇళ్ల మీద పొగ మసి వెళ్తుందని వాళ్ళు పిటిషన్ పెట్టారు. పిటిషన్ పెట్టారని చెప్పి మేము ఆఫ్ చేసి కూలీనాలు చేసుకుంటున్నాం. మా కూలీనాలు చేసుకునే వాళ్ళు దొడ్డి మీదకి వచ్చి నేను ఇళ్ల స్థలాలకి ఇస్తాను, ఇది ఖాళీ దొడ్డి, మాకు ఏ రోజో అయిపోయింది, మాకు ఇచ్చేశారు మీరు, మీది కాదు ఇది అనేసి ఆయన వచ్చి మహేష్ మమ్మల్ని నానా మాటలు అంటున్నాడు. ఈ ఐఆర్ఓని పంపిస్తున్నాడు, ఎంఆర్ఓని పంపిస్తున్నాడు, అక్కడికి రమ్మంటున్నారు. మేము అక్కడికి వెళ్తే మమ్మల్ని కాకిలు పొడిచినట్టు పొడుతున్నారు. ఈఆర్ఓ, ఎంఆర్ఓ మహేష్ మమ్మల్ని మాట్లాడనిత్తలా, వాళ్ళే మాట్లాడుతున్నారు, మమ్మల్ని ఏం చేయనిత్తలేదు. మమ్మల్ని రాసి రంపాన పెడుతున్నారు. కడుపు నిండా కూర్చుంటలా కట్టుకుంటాకి ఇది లేదు, దారి తిని లేదు. నా బిడ్డలకి ఆ కట్నం కింద ఇచ్చాను. ఆ రోజు నా బిడ్డల కట్నం లేక నా మొగుడు 30 సంవత్సరాల కింద చచ్చిపోయాడు. క్యాన్సర్ వచ్చి 2 నెలలు బాలింతప్పుడు చచ్చిపోతే ఈ బిడ్డలను పెంచాను. ఈ బిడ్డలు పెంచితే నా దగ్గర రూపాయి లేక ఆ బిడ్డలకు కట్నం కింద ఇచ్చాను. అది మేమేదో పని చేసుకుంటున్నామని చెప్పి బిడ్డలకు రాయలేదు. నా చేతి కింద రాతే తీసి అమ్మేసుకుంటారని చెప్పి నేను ఇవ్వలేదు. నా చేతిలోనే ఉంది అది. అది ఇప్పుడు నా మీద పడి దండారం చేస్తున్నాడు. ఈఆర్ఓ, ఎంఆర్ఓ, మహేష్ ఈ ముగ్గురు కలిసి నన్ను బాధ పెట్టేస్తున్నారు. నన్ను కూర్చుని కూర్చున్నంతలా నుంచి నీళ్ళు మాడితే రమ్మంటున్నారు ఎంఆర్ ఆఫీస్కి. ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే ఇదే మాట అంటున్నాడు. నిన్న కాడ కాగితం మీద సంతకం పెట్టమంటున్నాడు. నేను పెట్టినాను, వచ్చేసాను. కాగితం రాసి సంతకం పెట్టు అంటున్నాడు ఈఆర్ఓ. నేను పెట్టనన్నాను, వచ్చేసాను. నిన్న సాయంకాలం 3:30కు వచ్చి ఇది మాది, ఎవరు వస్తారా రమ్మను, నేను ఇళ్ల స్థలాలు పేటలు వేసేస్తున్నాను, ఈ పేటలు వేసి తెల్లారి 10ంటికల్లా బీసీపీని తీసుకొచ్చి బాగు చేయించేస్తాను, మీరు చచ్చిపోయినా మీకే ఇచ్చేస్తాం, ఇళ్ల స్థలాలకి ఇస్తాం, 20 పేటలు వేయాలి మేము దీని మీద, మాకేం సంబంధం లేదు, మీరు ఏమైనా సరే మేము తీసుకెళ్ళిపోతాం మీ స్థలాన్ని అని నన్ను దండిస్తున్నారండి.
పిల్లలు తల్లులు అందరం కలిపి మాకు ఎలా అయినా సరే న్యాయం చేయాలండి.
మేము డబ్బాలతో తెచ్చుకోవాలండి.
చచ్చిపోమంటారా? చచ్చిపోతే చచ్చిపోతామండి.
పెట్రోల్ కూడా తెచ్చుకున్నట్టు పెట్టుకున్నామండి వాళ్ళ కోసం. వస్తే చచ్చిపోదామని.
మాకు బాగా బెదిరింపులు ఎక్కువైపోయినాయండి.
పోతే మమ్మల్ని చంపేసి ఎత్తుకెళ్ళిపోండి మా ఆస్తిని,
మమ్మల్ని చచ్చిపోతామన్నా సరే ఇక్కడ వదులుతలేదండి మమ్మల్ని.
మమ్మల్ని వదలను అంటున్నాడు.
మీది కాదు గవర్నమెంట్ ఇది అని అడుగుతున్నాడండి. మాది రిజిస్ట్రేషన్ భూమి మాది, అది మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటారు, ఏం చేసినా సరే మేము వదలము, ఆ స్థలం ఎలా అయినా లాక్కుంటాం అని అడుగుతున్నాడండి ఆయన.
మమ్మల్ని చచ్చిపోయినా ఇష్టమే అంటున్నాడు ఆ మహేష్, ఆ ఈఆర్ఆవు, ఆ ఎంఆర్ఓ. ఏం చేసినా మేము వదలను అంటున్నాడు. కుక్కలేనితో నేను చేయిస్తాను అంటున్నాడు.
మేము పెట్రోలును పురుగు మందు తాగి చచ్చిపోదామని
మేము
చచ్చిపోమంటే
వచ్చాము సార్.
తెచ్చుకున్నామండి, తెచ్చి
చచ్చిపోతామండి, ఆ తలుగురు అంటున్నాయి.
చచ్చినా మీ శవాల మీద తీసుకెళ్తామని తీసుకుంటామని.
పెట్టుకున్నాం.
చచ్చిపోతారా? చచ్చిపోండి, శవాల మేయించైనా లాక్కుని తీసుకెళ్ళిపోతాను అంటున్నాడు మహేష్ గారు. ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. యువో గారు కూడా
ఈఆర్ఆవు మరీనండి
ఈఆర్ఓ గారు పద్దాకు వచ్చేస్తున్నారండి.
బెదిరింపులు ఎక్కువైపోయినాయండి. ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు బాగా మాకు. అది
మాడితే కేసు పెట్టి
మా స్థలం
స్థలం మాకు ఇవ్వాలండి
మా స్థలం మాకు
మాకు ఇస్తే చాలు
అంతే,
అప్పియాలండి, మాకు వాళ్ళ ఎకరాలు
సార్, ఇంకేం వద్దు.
మాకేం అవసరం లేదండి.
ఏం వద్దండి.
మా స్థలం మాకు కావాలి, మా స్థలం మాకు కావాలి.
మాకు అది ఒకటే చాలండి. మాకు ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి మాకేం ఇవ్వలేదండి.
మేము కష్టపడుకుంటే
3 సెంట్లు అండి,
కష్టపడి 13 సెంట్ల స్థలం అండి.
సెంట్లు అండి, ఆ 13 సెంట్లు చాలండి మా బతుకి.
13 సెంట్లు ఎలా స్థలం మాది, మాకు కావాలండి. అది
మాకేం వద్దండి, గవర్నమెంట్ నుంచి మేము ఏం ఆశించాం.
మాది మాకిస్తే చాలు, మేము ఎవరిది సొమ్ము మాకొద్దు.
మేమేం ఆశించట్లేదండి, మేము ఎవరిని అడగలేదు.
మాది మాకు ఇస్తే చాలండి.
సెంటు భూమి కూడా మాకు ఇవ్వలేదండి. మా స్థలం మా 13 సెంట్లు మాకు ఇస్తే చాలండి.
మేము ఒక్కళ్ళకడ ఒక సెంటు భూమి అడగలేదు, నా బిడ్డలకు ఒక సెంటు భూమి ఇవ్వలేదు.
మా మొగుళ్ళు తాగుమోతోళ్ళండి, మమ్మల్ని ఎవరు చూడరు. మా పిల్లలు ఉన్నారు, తల్లి నలుగురు ఉన్నాం.
ఇప్పుడు మా అక్క వాళ్ళు ఇప్పుడు కట్నం కింద ఇచ్చామని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని వాళ్ళు వదిలేసేసి నానా టార్చర్ చేస్తున్నారండి వాళ్ళిద్దరు.
అవును వదిలేశాడు భర్త.
కేసు కోర్టు కూడా ఉందండి ఈవిడిది.
కోర్టు మీద ఉంది.
ఎస్ఐ గారు వేసాడు, మేము 2 వేసాము, ఎస్ఐ గారు వేసాడు,
కోర్టులో ఉంది. ఎస్ఐ గారిని అడిగినా చెప్తారండి మా సంగతి. మేము కష్టపడుకునే వాళ్ళం, తెల్లారు లేతే పాస్ పనులు చేసుకుని బతుకుతున్నామండి.
వెళ్ళిపోయిన ఎస్ఐ గారు.
మాకు గడవక మా దగ్గర లాక్కుని లేని వాళ్ళకి ఇస్తారండి, లేని వాళ్ళ దగ్గర తీసుకుని ఇస్తారండి గవర్నమెంట్. చెప్పండి, ఉండేవాడు తీసుకుని లేనివాడికి ఇస్తే అది న్యాయం అండి చేసేదైనా.
ఉండేవాడు తీసుకుని లేనుగో
లేనోడి దగ్గర తీసుకుని లేనోడికి ఇచ్చేది న్యాయం అంటే మీకు ఏం చేయాలంటే చెయ్యండి.
మేము బతకాలా చచ్చిపోవాలా, అందుకని మేము తెచ్చుకున్నాం.
అది చచ్చిపోమంటే ఇదిగో మొత్తం తల్లి నలుగురం కూడా తాగి చచ్చిపోతామండి.
చచ్చిపోతే చచ్చిపోయాం, పలానా కుటుంబం చంపేసి తీసుకున్నారంట.
అది.
వచ్చినాక ఎక్కడ ఖాళీ స్థలాలు కనబడతాయి, మరి ఏ విధంగా రెచ్చిపోతున్నారో, ఏ విధంగా కబ్జా చేస్తున్నారో దానికి చిన్న ఉదాహరణ ఇది సాక్ష్యం. మరి ఈ రోజున బంటుమిల్లి గ్రామంలో మరి బేబీ సరోజిని అనే ఆవిడికి దాదాపు ఇక్కడ 13 సెంట్లు స్థలం ఉంది. ఇది ఈ స్థలం వాళ్ళ మామగారు కొని అప్పుడు దాదాపుగా ఒక 50 ఏళ్ల క్రితం వాళ్ళ మామగారు కొని దాదాపుగా 40 సెంట్లు ఇస్తే వాళ్ళు ముగ్గురు వాటాలు వేసుకున్నారు. ఈవిడ భర్త వాటాగా మరి 13 సెంట్లు రావడం జరిగింది. ఈ 13 సెంట్లలో ఆవిడ దాదాపు ఒక పెళ్ళవన ముందు, పెళ్ళైన తర్వాత దాదాపు 30 ఏళ్ళ నుంచి ఉండడం జరిగింది. ఇక్కడ ఇటుకలు కాలుస్తాను, ఒక రేక్ షెడ్ వస్తే పక్కన వాళ్ళు అబ్జెక్షన్ పెట్టారు, ఇటుకలు కాస్త మాకు ఇబ్బంది అని చెప్పి అప్పుడు అది ఆపేసి వాళ్ళు కూలీనాలి చేసుకుంటున్నారు. మరి ఈ ఖాళీ స్థలం మీద వైసీపీ నాయకులు కన్నుపడి మరి ఏదైతే అధికారులు ఉండడంతో స్థానికంగా మన ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ అధికార అండలతో మరి రోజు వచ్చి బెదిరడం జరిగింది. బెదిరిస్తే మరి పదపదాకు వచ్చి నీకు ఎంత స్థలం ఎందుకు, మాకు 13 సెంట్లు మాకు ఇచ్చేస్తే తిరిగి మీకు 4.5 ఇస్తామంటే పద్దాకు చెప్తే ఆవిడేమో ఇదేంటి అట్టా మాట్లాడతారు, దీనికి పూర్తి సంబంధించిన డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయి, మీకు దేనికి ఇవ్వాలి, నాకు నలుగురు సుస్థ పిల్లలు, నేను ఏదో కూలీనాలు చేసుకునే దాన్ని దేనికి ఇవ్వాలని మీరు అడిగితే కుదరదు, ఇది మాకు సంబంధించింది, ఇది మీకు చెల్లదు, ఏంటి మాకు ఇవ్వాల్సింది ఇవ్వకపోతే ఆ 4.5 కూడా తిరిగి మర్యాదగా ఇస్తే 13 సెంట్లు ఇవ్వు, తిరిగి నీకు 4.5 ఇస్తాం, లేదు మాకు ఎదురు తిరిగితే ఈ 4.5 కూడా ఇవ్వు, మీకు దిక్కున్న చోట చెప్పి మరి పద్దపద్దాక ఈ వైసీపీ నాయకులు బెదిరడం జరిగింది. ప్రజాస్వామ్యంలో మేము ఒకటే చెప్తున్నామండి, ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం అయినా అధికారులను ఎవరు ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలతో బాధ్యత ఉండాలి. అంతేగాని ఎక్కడ ఖాళీ స్థలాలు కప్పితే నేను లాక్కుంటాను, ప్రజలను భయపెడతాను, దౌర్జన్యాలు దాడు చేస్తాను అంటే ఇది రాజకీయం కాదండి. ప్రజాస్వామ్యం ప్రజలకు అండగా ఉండాల్సిన బాధ్యత ఉంది. ప్రజాస్వామ్యంలో ప్రజల ప్రభుత్వం లాగా ప్రజలకు జవాబుదారీగా ఉండాలి. ప్రజలకి రక్షణ, ఆస్తులకి రక్షణ, మానాన్ని ప్రాణాన్ని కాపాడాలి. అది ఒక ప్రభుత్వం బాధ్యత. ఈ విషయాన్ని మీరు ఇప్పటికైనా తెలుసుకోండి. ఇంకా దాదాపుగా ఎన్నికలు వస్తే 15 రోజులే ఉన్నాయి. మీరు చేసిన ఇప్పటివరకు దురాగతాలు చాలు. ఎందుకంటే మరి దాదాపుగా ఈవిడ దగ్గర ఒక 30 ఏళ్ల క్రితం, నేను 25 ఏళ్ల క్రితం ఈవిడ ఇటుకలు కాల్చేది. నేను అప్పుడు ఇటుకలు 2 రూపాయలు చేసి నేనే కొన్నా. నేనే స్వయంగా ఎడ్ల బండి తీసుకొచ్చి ఇటుక 2 రూపాయలు చేసి 25 ఏళ్ల క్రితం ఇటుకలు తీసుకెళ్ళా. ఇక్కడ దాదాపు 4000-5 ఇటుక అప్పుడు ఇల్లు కడతాయి 25 ఏళ్ల క్రితం. అప్పటి నుంచి ఈవిడ ఇటే ఉంది. ఈ మధ్య కాలంలో ఈ పక్కన వాళ్ళు అబ్జెక్షన్ పెడితే పొగ వస్తుందని మాకు ఇబ్బంది అంటే వీళ్ళు ఆపేశారు. ఆపేసి కూలీనాలు చేసుకున్నారు. ఈ ఖాళీ స్థలం ఇమ్మని చెప్పి నానా రకాలుగా ఎంఆర్ఓ గారి నుంచి, విఆర్ఓ గారి నుంచి, ఇక్కడ స్థానిక ఉన్న వైసీపీ నాయకులు పద్దపద్దాక రోజు బెదిరింపని చెప్పి ఆవిడకి రకరకాల టార్చర్ పెట్టడం జరిగింది. మరి ఈ టార్చర్ భరించలేక వాళ్ళు మొన్న కూడా మేము చచ్చిపోతామని చెప్పి వాళ్ళు స్థానిక నాయకులు వైసీపీ వాళ్ళు వస్తే మేము పెట్రోల్ వేసుకుని తాగుతామని చెప్పి పెట్రోల్ వేసుకుని తగలబెట్టమంటే భయపెడితే వాళ్ళు పారిపోవడం జరిగింది. మళ్ళీ రాత్రి విఆర్ఓ గారు వచ్చి మళ్ళీ మర్యాదగా స్థలం ఇస్తావా లేదా పొక్కులను తెచ్చి పొద్దున్నే మొత్తం చేసుకుంటాం, నీకు 13 సెంట్లలో 4.5 సెంట్లు ఇస్తాం, అది కూడా మనం చేతం చేసుకుని రకరకాల బెదిరించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఇది మంచి పద్ధతి కాదు, ఇకనైనా పద్ధతి మార్చుకోండి. మీరు చేసే దురాగతాలకి దురక్రమాలకి తెలుగుదేశం పార్టీ పక్షాన మేము పూర్తిగా అరికడతాం. కాగిత కృష్ణప్రసాద్ నాయకత్వంలో ఈ పెడన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ప్రతి పేదవాడికి, బడుగు బలహీన వర్గాల
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.